హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ముందుగా అందరికీ నరసింహస్వామి జయంతి శుభాకాంక్షలు. యాక్చువల్గా ఈరోజు ఏమంటే ఇది మా ఊరు నుంచి ఒక 10 కిలోమీటర్ల దూరంలో ఉంటున్న నరసింహస్వామి కొండ. అండ్ ఈరోజు నరసింహస్వామి జయంతి సందర్భంగా ఈరోజు మార్నింగ్ పోయాము యాక్చువల్గా నరసింహస్వామి కొండకి. అండ్ మీరు చూడొచ్చు ఇక్కడ వినాయకుడు. యాక్చువల్గా పోయే దారిలోనే వినాయకుడు ఉంటాడు ఆ మెట్ల మార్గంలోనే. అండ్ పైన ఏమంటే లక్ష్మీ నరసింహస్వామి ఉంటారు. అండ్ స్వామివారి ఎదురుగా ఆంజనేయ స్వామి వాళ్ళు ఉంటారు. అండ్ మీరు అక్కడ నరసింహస్వామి ఎలా ఉంటారు అనేది నేను వీడియో లాస్ట్లో పెట్టాను, మీరు చూడొచ్చు దాన్ని. అండ్ ఈరోజు అయితే చాలా సందడిగా ఉంది యాక్చువల్గా. ఇప్పుడు మార్నింగ్ ఆఫ్టర్నూన్ కంటే ఈవినింగ్ చాలా బాగుంటుంది ఇక్కడ. అండ్ మీరు ఇక్కడ చూడొచ్చు కదా, స్వామివారి కళ్యాణం జరుగుతుంది. యాక్చువల్గా చాలా మంది ఉన్నారు, లోపల పోవడానికి కూడా వీలు లేకుండా ఉండింది. సో జూమ్తో ద్వారా తీయాల్సి వచ్చింది. అండ్ ఇక్కడ సాయంత్రం కూడా చాలా బాగుంటుంది. అండ్ మీరు ఇక్కడ చూడొచ్చు స్వామివారు.